ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఎమ్మెల్సీ కవితపై రౌస్ అవెన్యూ ప్రయోగం, తీవ్ర టెన్షన్లో కేసీఆర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఈడీ అధికారులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. శుక్రవారం ఆమె నివాసంలో ఈడీ అధికారులు మొదట సోదాలు చేశారు. తనిఖీలు ముగిసిన తర్వాత తగిన కారణాలతోనే కవితను అరెస్ట్ చేస్తున్నట్లు ఈడీ అధికారులు అయితే ప్రకటించారు. బీఆర్ఎస్ శ్రేణులు, నాయకులు నిరసన మధ్య ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఢిల్లీకి తరలించారు. అర్ధరాత్రి 12 గంటల తర్వాత ఢిల్లీలోని తమ కార్యాలయానికి కవితను ఈడీ అధికారులు అయితే తీసుకెళ్లారు. ఎయిర్పోర్ట్ వద్ద కవిత మీడియా కంటపడకుండా అధికారులు తగిన చర్యలు కూడా తీసుకున్నారు. ఇతర గేట్ నుంచి తీసుకెళ్లారు. ప్రస్తుతం ఎమ్మెల్సీ కవితను ఈడీ కార్యాలయంలో ప్రత్యేక సెల్లో ఉంచినట్టు తెలుస్తుంది. అక్కడే వైద్యులు కవితకు పరీక్షలు అయితే నిర్వహించారు. పరివర్తన భవన్ వద్ద ప్రస్తుతం 144 సెక్షన్ అయితే విధించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందుగానే పోలీసులు, ఈడీ అధికారులు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు. ఇక లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ విడుదలకు ముందు రోజే కవిత అరెస్ట్ కావడం రాష్ట్రంలో సంచలనంగా మారింది. రాజకీయ కక్ష సాధింపు అని బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నారు. కాంగ్రెస్, బీజేపీ రెండు పార్టీలు కలిసే బీఆర్ఎస్ని దెబ్బతీయాలని చూస్తున్నాయని మండిపడ్డారు. ఇక ఎమ్మెల్సీ కవిత ఉదయం 10:30 ఢిల్లీలో రౌస్ అవెన్యూ కోర్టులో ఈడీ అధికారులు అయితే ప్రవేశపెడతారు. న్యాయస్థానం విచారణ తర్వాత కవితను ఈడీ కస్టడీకి ఇస్తాదా లేదా అన్నది తెలియాల్సి అయితే ఉంది. ఒకవేళ ఈడీ కస్టడీకి ఇవ్వకపోతే 14 రోజులు రిమాండ్ విధించే అవకాశాలు అయితే ఉన్నాయి. కాగా తనను అక్రమంగా అరెస్ట్ చేశారని ఆరోపిస్తూ కవిత రౌస్ ఎవెన్యూ కోర్టులో బెయిల్ పిటిషన్ను వేయనున్నట్లు తెలిసింది. ఈ మేరకు కవిత తరపున న్యాయవాదులు బృందం బెయిల్ పిటిషన్ను రెడీ చేస్తున్నారు.